Welcome to Paper Boys TV channel. So మనం అనుకున్నట్టుగా స్మార్త పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ ఉన్నారు సతీష శర్మ గారు. సో వారిని కనుక్కొని వారిని అడిగి ఇక్కడ అసలు దినచర్య ఏంటి, ఇక్కడ ఉండే పిల్లలు ఎలా వస్తారు, ఎలా నేర్చుకుంటున్నారు, ఎప్పుడు బయటికి వెళ్తారు, ఏంటనేది అన్ని కనుక్కొని తెలుసుకుందాం.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూమిర్ధ్రువా మే తిర్మతిర్మమ. ముతే సకలకళ్యాణభాజనే యత్ర జాయతే పురుషస్తమదన్నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం దిస్తో భగవాన్ మంగళం లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరం తేషాం దివరస్యామదస్తో జనార్దనః. ఆపదాం ప్రహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరాం శ్రీరాం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
నమస్కారం గురుగారు, బాగున్నారా?
నమస్కారం. క్షేమం.
ఓకే. సో మేము ఈ పాఠశాల గురించి విని ఇక్కడున్న ఒక అంటే ఏమంటారు ఒక మంచి విషయం ఏదైతే జరుగుతుందో దాని గురించి తెలుసుకుని అందరికీ తెలియజేద్దామని వచ్చాం. సో మీరు ఇక్కడ మొదలుగా అంటే మీరు ఎప్పుడు ఇది మొదలైంది, మీరు ఇందులో ఎప్పటి నుంచి ఉన్నారు, ఇక్కడ పిల్లలు ఎంతమంది, అసలు ఏంటి ఇక్కడ అసలు ఈ స్మార్త పాఠశాల విశేషం ఏంటో మీరు తెలియజేయండి.
తప్పకుండా. శ్రీ గురుభ్యో నమః. ముందుగా విచ్చేసినటువంటి Paper Boys TV channel వారికి స్వాగతం. పాఠశాలకు వచ్చినందుకు, ఈ పాఠశాలని, ఈ సంస్థానాన్ని గుర్తించి మీ ద్వారా సమాజానికి మా వంతు స్మార్త పాఠశాల అంటేనే పౌరోహిత్యానికి సంబంధించినటువంటిది. హితం అంటే అర్థం క్షేమం కదా, అవతల వారి క్షేమం కోరుకోవటం కదా.
అవును.
ఈ పౌరోహిత్య వృత్తి అటువంటిది, ప్రజలకు మేలు చేసేటటువంటిది. సైనికులు యుద్ధం చేసి దేశాన్ని కాపాడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సమాజ సేవ చేస్తూ ఉంటారు. ఇదేమిటంటే ఎక్కువ లాభాపేక్ష ఆశించకుండా జీవనాధారానికి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకుంటూ హితం కోరుతూ పౌరోహిత్య వృత్తి చేసే ఆ విద్యార్థులను తయారు చేసే పాఠశాల ఇది. దీని గురించి పూర్తిగా సవిస్తరంగా చెప్తాను నేను.
శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శ్రీ అలివేలుమంగ సర్వయ్య స్మార్త పాఠశాల హైదరాబాద్ నగరంలో రాజేంద్ర నగరం మండలంలో బుద్వేల్ అనే గ్రామం. ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీ మధ్యలో ఈ బుద్వేల్ గ్రామం ఉంది.
ఓకే.
ఇక్కడ దాదాపుగా ఒక ఎకరం కాంపౌండ్లో ఈ స్మార్త పాఠశాల 2003వ సంవత్సరంలో ప్రారంభమయ్యి నిర్విరామంగా దిగ్విజయంగా చక్కగా నడుస్తుంది. ఈ పాఠశాల వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ నేండ్రగంటి కృష్ణమోహన శర్మ గారు, వారి తల్లిదండ్రులైనటువంటి సర్వయ్య గారు, అలివేలు మంగమ్మ గారి పేర్ల మీద ఈ పాఠశాల ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేశారు.
2003వ సంవత్సరంలో ఈ పాఠశాల ప్రారంభమైంది. అప్పటి నల్లకుంట శంకరమఠం ధర్మాధికారి గారు బ్రహ్మశ్రీ గబ్బిట ఆంజనేయ శర్మ గారు, ఆంజనేయులు గారు, వారి ద్వారా ఈ పాఠశాల ఏర్పాటు అవడం జరిగింది. ఈ పౌరోహిత్య వృత్తికి ముఖ్యమైనటువంటి మాకు ప్రధానంగా మేము ఇప్పుడు నేర్చుకునే పాఠం, పాఠ్యాంశాలు ఏ పుస్తకంలో అయితే చదువుతున్నామో ఆ పాఠాలకు సంబంధించినటువంటి మహనీయులు బ్రహ్మశ్రీ ప్రొఫెసర్ మార్తి వెంకటరామ శర్మ గారు ఉన్నారు. ప్రధానంగా వారు రచించినటువంటి సంకలనం చేసిన పుస్తకాల్లోని పాఠాలే ఇప్పుడు మేమందరికీ చెప్తున్నాము.
ఓకే.
2003వ సంవత్సరంలో నేండ్రగంటి కృష్ణమోహన్ శర్మ గారు శ్రీచక్ర సిమెంట్స్ అధినేత వారు, సిమెంట్ ఫ్యాక్టరీ చైర్మన్ గారు. వారి అల్లుడు గారు ఇద్దరున్నారు, బ్రహ్మశ్రీ వఠ్యం వెంకట సీతారామాంజనేయులు గారు, బ్రహ్మశ్రీ కపిలవాయి విజయకుమార్ శర్మ గారు. వారి అల్లుడు గారుల సహాయంతో వీరు ధర్మాధికారి అయినటువంటి ఆంజనేయులు గారి ప్రోత్సాహంతో వారిని వెళ్ళి కలవటం, ఇద్దరు కీసరగుట్టలో అధ్యాపకులుగా చేసినటువంటి వెంకటరామ శర్మ గారిని కలవటం, అక్కడ 2003వ సంవత్సరంలో మేము పాఠశాల ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, స్మార్త పాఠశాల. మీకు ఇంతకుముందు చెప్పా కదా ఇది ఒక సేవ అని చెప్పని. ఈ వృత్తిలోకి రావాలి అని, ఇది చదవాలి అని ఈ రోజుల్లో కుల వృత్తులు ఎక్కడ నిలబెట్టలేదు.
అవును.
10 మంది వస్తున్నారు, 10 మందిలో కూడా రకరకాల కారణాల చేత బయటికి వెళ్ళిపోతున్నారు. సో ఈ వృత్తిని ఖచ్చితంగా కాపాడుకోవాలి అని వారి మంచి సంకల్పంతో వెంకటరామ శర్మ గారిని కలవటం, వెంకటరామ శర్మ గారి దగ్గర బాగా ఉత్తీర్ణులైనటువంటి ఒక మంచి శిష్యుడు, మాకు గురుగారు అవ్వచ్చు, మా గురువుగారు ఒక మంచి శిష్యుని తయారు చేశారు. మా గురువుగారు వారు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన చింతపాటి సింహాద్రి మారుతి శర్మ గారు.
ఓకే.
వారు 2003వ సంవత్సరంలో జగద్గురువులు ఆశీస్సులతోటి వారి ఆదేశానుసారంగా ఈ పాఠశాలకు రావటం, ఈ పాఠశాల 2003వ సంవత్సరంలో ప్రారంభం చేయడం జరిగింది. అప్పటి నుంచి దాదాపుగా ఓ 130 మంది వరకు ఉత్తీర్ణులై, అంటే యోగ్యతా పత్రాన్ని పుచ్చుకొని షోడశ కర్మాంత విద్యలో చక్కగా పౌరోహిత్యం చేస్తున్నారు. కొన్ని అనివార్య కారణాల చేత ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఒక విద్య ఒక పంచదశ కర్మాంతం వరకు కొంతవరకు చదువుకొని బయటకు వెళ్ళి పౌరోహిత్యం చేసే పిల్లలు ఇంకొక 50 మంది ఉంటారు. ప్రస్తుతం ఈ సంవత్సరం ఒక 50 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు.
ఓకే.
ఇలా 2003వ సంవత్సరంలో ఈ పాఠశాల చక్కగా ప్రారంభమైంది. విశేషం ఏమిటంటే 2003వ సంవత్సరం పాఠశాల ప్రారంభంలో మొట్టమొదటి విద్యార్థిని నేను. ఇప్పుడు అధ్యాపకుడిగా ప్రిన్సిపల్గా ఇక్కడ ఉన్నాను.
ఓ.
అప్పటి మొట్టమొదటి విద్యార్థిని. ఓ 5 ఏళ్ళు చదువుకున్న తర్వాత తిరుపతి వెళ్ళి ఎంఏ చేసి చదువుకున్న పాఠశాలలోనే పిల్లలకి పాఠం చెప్పాలి అనే కోరికతోటి ఇక్కడికే వచ్చి 2011లో అధ్యాపకుడిగా చేరి 14లో ప్రిన్సిపల్ అయ్యి పిల్లలకి పాఠం చెప్తూ ఇలా మా వంతు సేవ మేము చేస్తున్నాము.
అంటే 2003లో ఇది ఏదైతే ప్రారంభమైందన్నారు కదా, అప్పటికి మీరు వేరే చోట నేర్చుకుని మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చేద్దామని వచ్చారా?
లేదు, అసలు ఈ స్మార్త పాఠశాల ఈ విద్య ఉద్దేశం ఎలా చెప్పాలి అంటే ముందుగా మనకు వేదాలు 4, ఋగ్యజుస్సామాథర్వణ వేదాలు.
అవును.
అట్లాగే వాటికి వేదాంగాలోని షడంగాలు అంటారు. ఛందఃకల్పో, శిక్షా, నిరుక్తం, వ్యాకరణం ఇత్యాది శాస్త్రాలు కూడా ఉన్నాయి. జ్యోతిష్యం, ఈ శాస్త్రాలు కూడా ఉంటాయి. అందులో వేదం, ధర్మం, శాస్త్రం, నియమం ఎలా జీవించాలో చెప్తుంది. అందులో శ్రవతమని, స్మార్తమని, ఆగమాలని ఎన్నో రకాలు ఉన్నాయి. దేవతలకు సంబంధించి దేవాలయంలో ప్రతిష్ఠ చేయాలన్నా, అర్చకత్వం చేయాలన్నా అది ఆగమం.
అవును,
జీవుడు పుట్టినప్పటి నుంచి మొదలుకొని వాడు పుట్టుక, బారసాల, నామకరణం, జాతకర్మ ఏదైనానండి, అక్కడి నుంచి ప్రారంభం చేసి అన్నప్రాశన, మూడో ఏట చౌలము, అట్లాగే ఉపనయనము, వివాహము, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు జీవుడికి అతను ఏం కావాలో. ఉదాహరణకి ఒక యజమాని ఉన్నాడు, అతను ఏదో చక్కగా సంపాదించాడు, ఒక స్థాయికి వచ్చాడు, ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేయాలి, ఆ శాంతి ప్రకరణం తెలిసి ఉండాలి.
తెలిసి ఉండాలి.
ఇలా ఇటువంటి కార్యక్రమాలు ఎలా చేయాలని చెప్పేదే కృష్ణ యజుర్వేదీయ అంతర్గత ఆపస్తంభ పౌరోహిత్యం. అంటే ఈ స్మార్త విద్య వేదం మూలం మంత్రం రూపంలో ఉంటుంది. దాన్ని ఎలా ప్రయోగం చేయాలి, జీవుడికి ఎలా ఉపయోగపడాలి అనే దాన్ని కొంత భాగాన్ని తీసుకొని ఇటువంటి కార్యక్రమాల రూపంలో సామాన్యులకి చక్కగా అర్థమయ్యే రీతిలో సంస్కృతాన్ని జోడించుకొని, మంత్రం శరీరం అయితే ఈ పౌరోహిత్య వృత్తికి సంస్కృతం ప్రాణం.
ఓకే.
ప్రాణం లేని శరీరం ఎలా పనికిరాదో సంస్కృతం లేని స్మార్త విద్య కూడా అలానే పనికిరాదు.
అవును,
అలా పౌరోహిత్య వృత్తిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని నేర్పే ప్రక్రియ షోడశ కర్మాంత విద్య ఈ పాఠశాల. దీనికి మూలం ప్రారంభం 2003లో జరిగినప్పుడు నేను ఈ పాఠశాల నియమ నిబంధనలు ఒక విద్యార్థి చేరాలి అంటే ముందు తెలుగు చూసి చదవటం, రాయటం బాగా తెలిసి ఉండాలి. మనం తెలుగు నాటలో ఉన్నాం కదా, సో లిపంతా కూడా తెలుగులోనే ఉంటుంది.
తెలిసి ఉండాలి.
కాబట్టి తెలుగు చదవటం, రాయటం బాగా వచ్చి ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా ప్రథమ శిక్షణలో ఇంకా మెరుగుపడేట్టుగా చేస్తారు గురువులు. అంటే పెద్ద బాల శిక్ష నేర్పించడం, లోక జ్ఞానం కొంత తెలుసుకోవటం. ఎన్ని శాస్త్రాలు తెలిసినా లోక జ్ఞానం లేకపోతే దండగా అంటారు కదా. అలా పెద్ద బాల శిక్ష, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, ఈ శృంగేరి పరంపర శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ నేర్పుతూ మొట్టమొదటగా వాళ్ళకి విఘ్నేశ్వర పూజ, సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం, విఘ్నేశ్వర పూజ ఇటువంటి పాఠ్యాంశాలు ప్రారంభం చేస్తూ ముందుకు వెళ్తూ అన్ని విద్యల్ని బ్యాలెన్స్ చేస్తూ బయట జరిగే విషయాలు చెప్తూ ఇక్కడ విద్యను కూడా బోధిస్తూ ముందుకు వెళ్తుంటారు. సో బేసిక్గా దీనికి కావాల్సింది తెలుగు చూసి చదవటం, రాయటం బాగా వచ్చి ఉండాలి, దాదాపుగా 6-7 తరగతులు పూర్తయిన విద్యార్థి ఇక్కడ ఎలిజిబుల్. ప్రారంభంలో ఇంటర్వ్యూలో జరిగిన వెంటనే మనకు తెలుస్తుంది,
మీరు ఇప్పుడు తెలుగు రాయడం, లిపి రాయడం, చదవడం తెలిస్తే చాలు అన్నారు కదా, అంటే అది తెలుగు.
సరిపోతుంది. దానికంటే ముందు బ్రాహ్మణ విద్యార్థి అయ్యుండి వాడికి ఉపనయనం అయి ఉండాలి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా తెలుగు వచ్చిన వారు ఎవరైనా సరే రావచ్చా? అంటే బ్రాహ్మణుడు ఏ బ్రాహ్మణుడైనా రావచ్చు అంటారా తెలుగు వచ్చిన వాళ్ళు?
తెలుగు చూసి చదవటం రాయటం వచ్చి ఉంటే ఎవరికైనా అవకాశం ఉంటుంది.
అవకాశం
దాన్ని సద్వినియోగపరచుకోగలగాలి. వాక్శుద్ధి ఉండాలి, చెప్పిన పదాన్ని వెంటనే అర్థం చేసుకోవాలి.
చేసుకోవాలి.
బయట జరిగే లౌకిక విద్యలా కాదు. ఈ పాఠాలు ఎలా ఉంటుందంటే, ఈ రోజున మీరు ఒక గాయత్రి మంత్రము లేదా ఒక పురుష సూక్తము లేదా రుద్ర నమక చమకాలో ఏ పాఠం నేర్చుకున్నా అది జీవితాంతం ఇక్కడ ఉండాలి. కొన్ని పాఠాలు నాలుగు చివరిలోనే ఉండాలి. కాబట్టి నేర్చుకుని పూర్తిగా ఉండాలి. మూడో తరగతిలో చదువుకున్నటువంటి విద్య 10వ తరగతిలో గుర్తుండాల్సిన అవసరం లేదు. కొంత బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ అలా కాదు, వీడి పుస్తకం చూడకుండానే ప్రతి మంత్రాన్ని చెప్పగలిగే స్థాయి ఉండాలి. సో తెలుస్తుంది,
ఏజ్ క్రైటీరియా ఏమైనా ఉందంటారా?
దాన్ని బట్టి తీసుకోవచ్చు. 10, 11, 12 పౌరోహిత్య వృత్తికి స్మార్త పాఠశాలలో చేరాలి అంటే, అదే వేదం అయితే 8 నుంచి మొదలుకొని 10 వరకు.
ఓకే, అంటే ఎప్పటి వరకు ఉండొచ్చు? సరే, 10, 11.
ఉదాహరణకి 12వ ఏట చేరారు, 7th class పూర్తయింది, వచ్చారు పాఠశాలలో, ఈ విద్య నేర్చుకుందాం అనుకుంటున్నారు.
ఓకే.
దాదాపుగా 19 ఏళ్ల వరకు ఇక్కడే ఉంటారు పిల్లలు.
ఓకే, ఆ తర్వాత కూడా ఉండొచ్చా లేకపోతే వాళ్ళు ఆ తర్వాత ఎక్కడైనా అంటే ఏంటి?
వాళ్ళ జీవనాధారాన్ని గడపడం కొరకు ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా ఉన్నత విద్యలు చదవాలి అనుకుంటే అది ఉన్నత విద్య నేర్పించే గురుగారు ఎక్కడున్నారా అంటూ వెతుకుతూ వెళ్ళి నేర్చుకోవచ్చు. లేదా తిరుపతి లాంటి ఊర్లకు వెళ్తే శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉంది. అక్కడ బిఏ ద్వారా, ఎంఏ ద్వారా శాస్త్రి ఆచార్య అని ఇందులో ధర్మశాస్త్రాన్ని, ఇందులో ఇంకా ఉత్తమమైనటువంటి సబ్జెక్ట్ నేర్పించేటువంటి యూనివర్సిటీ ఉంది. అక్కడ వెళ్ళి చదువుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరన్నది బాగుంది. 6, 7 తరగతి వరకు, 6, 7 తరగతి వరకు జనరల్ గా బయట జరిగే క్లాసెస్, స్టడీస్ నేర్చుకొని ఇక్కడే జాయిన్ అయ్యాక ఇప్పుడు కంప్లీట్ గా వేదాలు పాఠశాల లాగా ఉంటుంది కదా. సో మరి వాళ్ళు అలాంటి స్టూడెంట్స్ ని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారా?
అంటే మీరంటుంది వాడు 7వ తరగతి వరకు ఇళ్లలో ఉంటాడు, ఒక లౌకిక వ్యవహారంలోనే పెరుగుతూ ఉంటాడు, అటువంటి వాడికి ఇది యాక్సెప్టబుల్ అని మీరు అంటుంది.
అంటే ఇదే బ్రాహ్మణుడు ఉపనయనం అయ్యింది, అన్ని జరిగి 6th 7th వరకు ఒక స్కూల్కి వెళ్ళాడు, ఏదంటే ఈ అకాడమిక్స్ విధంగా చదువుకున్నాను అనుకుందాం. కానీ సడన్ గా 7th లో వాళ్ళ పేరెంట్స్ కి కానీ ఆ స్టూడెంట్ కి కానీ రావాలనిపించింది, వేదాలు నేర్చుకోవాలనిపించింది. అది జస్ట్ స్టార్ట్అప్ అనుకుందాం ఆ కిడ్ కి. ఆ వచ్చే కిడ్ 7th standard అయినా సరే మీరు మళ్ళీ బేసిక్ నుంచి స్టార్ట్ చేస్తారా? అలాంటిదే ఉంటుందా మన దగ్గర శిక్షణ?
మేము పెట్టే మొట్టమొదటి ఇంటర్వ్యూలో భాగమే మీకు అదొకటే మీకు సమాధానం తెలియజేస్తుంది.
మన సనాతన ధర్మంలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి విద్యార్థి, ఒక పిల్లవాడు ఎవరైనా సరే వాడు దినదిన ప్రవర్ధమానంగా వాడు ఎదుగుతూ ఉంటేనే తల్లిదండ్రులు శ్రీరామ రామ రామేత్ అనే పదాలు, వక్రతుండ మహాకాయ అంటూ చెప్పే శ్లోకాలు, ఒక దసరా పండుగ గురించి, అట్లాగే ఒక సంక్రాంతి గురించి, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉంటుంది, ఒక విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం ఏంటి, ఒక పండగ గురించి, ఒక దేవాలయం గురించి, కొన్ని వేదాల గురించి, ఈ శాస్త్రాల గురించి, ఈ మంత్రాల గురించి వాళ్ళు ఎదుగుతూ ఉంటేనే వాళ్ళ తల్లిదండ్రుల్ని, మేనమామల్ని, దగ్గరున్న వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని అందరిని చూస్తూనే ఒక మంచి అలవాట్లో, ఒక మంచి వ్యవహారంలో పెరుగుతూ వస్తుంటారు ఆ పిల్లలు.
చూస్తూ
దాదాపుగా ఒక స్థాయికి వచ్చిన తర్వాత గర్భాష్టమంలో వాడికి ఉపనయనం చేస్తే, మరీ 7-8 ఏళ్లలో వేద పాఠశాలలో ఉంచితే అప్పుడు తెలియకపోవచ్చు. కానీ ఇది స్మార్త పాఠశాల అవ్వడం చేత 7వ తరగతి విద్యార్థి అంటే ఒకటి దాదాపుగా అవగాహన ఉంటుంది. మనం వెళ్ళాలి, మన ఈ వృత్తిని నిలబెట్టుకోవాలి, నేర్చుకోవాలి. అందరూ రావట్లేదు. ఒక 100 మంది ఉన్నారు అంటే ఇద్దరే వస్తున్నారు. మిగతా 98 మంది కుల వృత్తిని పాటించి ఇందులోకి ఉండాలి, ఇందులోకి రావాలి. దీంట్లో ఉండే ఇబ్బందులు వాళ్ళు ఎందుకో తెలుసుకుంటున్నారో దాన్ని అర్థం తెలియకపోవటం కష్టమే, తెలుసుకోలేకపోతున్నారు. ఆ వచ్చే ఇద్దరు వరకు అందులో కూడా మేము వీళ్ళు తెలుగు సరిగా రాదు, వీడు ఏదో 7th class వరకు చదివాడు, బయట లౌకిక వృత్తిలో ఉన్నాడు, ప్యాంట్ షర్ట్ వేసుకుంటూ తిరిగాడు అని మనం చూడకూడదు. నాయన ఇదిరా బాబు, ఈ వృత్తి ఇలా ఉంటుంది, ఈ విద్య ఇలా ఉంటుంది, ఇది మన ధర్మం, దీన్ని మనం నిలబెట్టుకోవాలి, మనం నేర్పించడం.
నేర్పించారు.
సో వాడు ఈలే కాదు కదా, 7వ తరగతి చదివాడంటే దాదాపుగా అవగాహన ఉంటుంది వాడికి.
అవగాహన.
చిన్న చిన్న పదాలు చదవగలడు.
అవును.
పెద్దగా ఉండే పదాలు కాకపోయినా సమయస్ఫూర్తి, లౌకిక విద్య, ఉత్తమ శ్రేణి, ఇట్లా ఇటువంటి వాక్యాలు వాడు సొంతంగా చదవగలుగుతున్నాడు అంటే మేము వాళ్ళని మార్చగలం. ప్రథమ శిక్షణలో పూర్తిగా అర్థమైపోతుంది. ఏదో తెలుగు పదమే చెప్పడం కాదు కదా, ఈ శ్లోకాలు ఇవన్నీ చెప్తూ స్వరం పఠించాలి. ఆ ప్రథమ శిక్షణలో స్వరం నేర్పడం, తద్వారా మిగతా విద్యకి ఉన్నత విద్యకు వాడిని తీసుకువెళ్ళడానికి ఇక్కడ మేము చూస్తాం. తెలుగు చదవటం, రాయటం బాగా వచ్చి ఉంటే సరిపోతుంది విద్యకి.
అయితే ఇప్పుడు మీరు అంటే శిక్షణ ఇచ్చేటప్పుడు ఏజ్ క్రైటీరియా ఉంటుంది కదా, ఇప్పుడు 10 years బాబు, 12 years బాబు, 15 years, 19 years వరకు మీరు అన్నారు కదా, వీళ్ళందరికీ క్లాసెస్ సపరేట్ ఉంటాయా? ఎగ్జామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తారా? వాళ్ళది మీరు క్రెడిట్ ఎలా ఇస్తారు? అంటే ఈ అబ్బాయి కంప్లీట్ గా నేర్చేసుకున్నాడు, ఈ అబ్బాయి ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చు, ఈయన బయట వెళ్ళి ఏదైనా ఇలాంటి మన బ్రాహ్మణ వృత్తి కంటిన్యూ చేసేయచ్చు, హీజ్ ఎలిజిబుల్ అనేది మీరు ఎలా జడ్జ్ చేస్తారు?
బయట తరగతుల్లాగానే ప్రతి తరగతి ఉంటుంది. ఈ సంవత్సరం 10 మంది విద్యార్థులు చేరారు అంటే ఈ సంవత్సరం ఒక సబ్జెక్ట్, అది ఒక కక్ష్య. ఆ కక్ష్యలో 10 మంది విద్యార్థులు ఉంటారు.
ఓకే.
ఒక సంవత్సరం పూర్తయి వీళ్ళు రెండో సంవత్సరం వెళ్ళిన తర్వాత మరొక 10 మంది చేరతారు కదా, వాళ్ళు ఇంకొక తరగతి, వీళ్ళ పాఠం వేరే, వాళ్ళ పాఠం వేరే.
ఓకే.
అలా ఇక్కడ షోడశ కర్మాంతం కాబట్టి 6 తరగతులు ఉన్నాయి.
బయట విద్యలాగానే త్రైమాసిక పరీక్షలని, అర్ధవార్షిక పరీక్షలని, వార్షిక పరీక్షలని కండక్ట్ చేస్తారు. పరీక్షాధికారి గారు అంటే ఇన్విజిలేటర్ ఆ భాషలో పరీక్షాధికారి గారు రావటం, నిర్దేశించిన గురువులు మా గురువు గారు.
అవును.
ఇప్పుడు ఇంతకు మీకు చెప్పే కదా, మాకు మూలం ఏమిటి, పెద్ద గురువు గారు ఒకరు ఉంటారన్నాం కదా, మారుతి వెంకటరామ శర్మ గారు, నరసింహశాస్త్రి గారు.
పెద్ద అవును అవును.
ఇటువంటి గురువుల ద్వారా యోగ్యతా పత్రం, ప్రధానోత్సవ కార్యక్రమాలు అంటే కాన్వకేషన్ ఇవి జరగటం, తద్వారా ఆమోదించి వీళ్ళు పూర్తిగా పౌరోహిత్య వృత్తికి వెళ్ళి వీళ్ళు యాజ్ఞికాలు చక్కగా చేయించగలరు అనే వ్యవహారాన్ని వాళ్ళు ఏర్పాటు చేస్తారు.
ఓ
బయట వ్యవహారంలానే ఉంటుంది ఇక్కడ, ఏ మార్పు ఉండదు, అవే పరీక్షలు, అటువంటి తరగతులే. కాకపోతే అభ్యాసం విధానంలో ఏదో 9 గంటలకు పాఠశాలకు వచ్చి ప్రేయర్ చేసి కూర్చున్నామా, సాయంత్రం 5 అవగానే వెళ్ళిపోయామా అనే వ్యవహారం కాదు. ఈ విద్య నేర్చుకోవాలి అంటే చాలా నిబద్ధతతో ఉండాలి. ఉదయం 5 గంటలకు లేవటం మొదలు రాత్రి 11, 10 గంటల వరకు చాలా తక్కువ బ్రేక్ తోటే ఉంటుంది వీళ్ళకి. అలా నేర్చుకుంటే తప్ప రాదు ఇది. 6 సంవత్సరాలు కష్టపడి నేర్చుకుంటేనే ఈ విద్య పూర్తిగా వస్తుంది. వాడు ఆ తర్వాత కార్యక్రమాలు చేయడానికి వాడు యోగ్యత కలుగుతుంది. అలానే ఉంటుంది.
వీళ్ళ అంటే మీరు దినచర్య ఒకసారి చెప్తారా? అసలు ఏంటి, ఎలా ఎలా ఎప్పుడు లేవాలి, ఏంటి ఫుడ్, ఏంటి, ఎక్కడ ఉంటుంది, వీళ్ళ బ్రేక్ టైమ్స్, అట్లాగే ఏమంటారు మన వంట చేసుకోవడానికి వేరే ఉంటుందా, వీళ్ళతోనే అంటే మన దగ్గర నేర్చుకునే పిల్లలే హెల్ప్ చేస్తారా, ఎలా ఇది అసలు?
ఈ విద్య నేర్చుకోవాలి అంటే మొట్టమొదటగా విద్యార్థుల తల్లిదండ్రులకి పూర్తి ఉచితం. 6 సంవత్సరాలు కూడా పూర్తిగా రెసిడెన్షియల్ హాస్టల్, మంచి క్వాలిటీ ఫుడ్ తోటి చక్కగా చూసుకుంటారు ఇక్కడ. ఈ విద్యని ఒక రూపాయి ఇచ్చి చదవకూడదు, ఒక రూపాయి తీసుకుని ఈ విద్య చెప్పకూడదు.
ఓకే.
మొట్టమొదటి విషయం. ఈ పాఠశాలకు విద్యార్థులు చేరిన తర్వాత వీళ్ళ దినచర్య ఉదయాన్నే 5 గంటలకు లేవటం, లేచిన వెంటనే కాలకృత్యాదులు, సుప్రభాతం, ఆ తర్వాత సంధ్యావందనం, అగ్నికార్యం, అది పూర్తయిన తర్వాత స్టడీ అవర్ ఉంటుంది, చింతన అంటారు.
ఓకే.
ఒక గంటన్నర చదువుకోవాలి, ఒక వల్లి వేయటం. పూర్వం పెద్దలు చెప్పేవాళ్ళు, మా చిన్నతనంలో చెప్తుండేవారు, వచ్చేంత వరకు వల్లే, చచ్చేంత వరకు ఆవర్తి. నిత్య స్వాధ్యాయం చదవకపోతే ఏది ఉండదు, వెళ్ళిపోతుంది. అలా చదువుతూనే ఉండాలి. ఉదాహరణకు 8 గంటల వరకు చదువు, 7 to 8, 8:30 అనుకోవచ్చు. వెంటనే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఒక గ్లాస్ పాలు ఇస్తారు, ఒక 6 రకాల పలహారాలు, అంటే టిఫిన్లు అంటున్నారు కదా, పలహారాలు, ఇడ్లీ అని, ఉప్మా, కట్టె పొంగలి.
ఓ ఓకే. రోజు 6 రకాలు, ఒక రకం.
రోజు ఒక రోజు కాదు, ఈరోజు సోమవారం గోధుమ రవ్వ ఉప్మా, మంగళవారం కట్టి పొంగలి.
ఓకే.
అలా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. 8:30 వరకు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకొని పాఠాలకు వచ్చేస్తారు. ఈలోగా గురువు గారు అనగా అధ్యాపకులు రావటం, వచ్చి పాఠ్యాంశాలు 12:30 వరకు జరుగుతాయి. 12:30 నుంచి 1 గంట వరకు మాధ్యాహ్నిక సంధ్యావందనం బ్రేక్, సంధ్యావందనం చేస్తారు. 1 to 2 మధ్యాహ్నం భోజనం, కొంచెం విరామం. మళ్ళీ 2 గంటల నుంచి మొదలుకొని 5 గంటల వరకు పాఠ్యాంశాలు. ఇందులో భాగంగా రకరకాల కక్షలకు పాఠాలు, అట్లాగే వల్లెలు వేయటం అంటాం. చెప్పిన పాఠాన్ని వాడు ఒక్కొక్క పనస రూపంలో పెడతాం మేము. 10 వాక్యాలు ఒక పనస, 10 వాక్యాలు ఒక పనస. ఈ పనసని వాడు 10 సార్లు చదవాలి.
ఓకే.
10 సార్లు చొప్పున ఒక పాఠంలో 40 పనసలు ఉంటే 40 పనసలని ఒక్కొక్క పనసని 10 సార్లు చొప్పున 40 పనసలు చదవాలి ఒక వల్లె పూర్తయినట్లు. ఇటువంటి వల్లెలు 10 పాఠానికి తగ్గట్టుగా 15 కూడా వేస్తే గానీ వాడికి పూర్తిగా రాదు.
ఓ.
నేర్చుకున్నాడా తర్వాత ఆవర్తులు వేస్తూ ఉండాలి. అనధ్యయనాలని అంటారు కొన్ని, అందులో పాఠాలు జరగవు ఆ రోజుల్లో. అప్పుడు ఆవర్తులు వేస్తూ ఉంటేనే అవి ఖచ్చితంగా గుర్తుగా ఉంటాయి, లేదంటే వెళ్ళి. అలా 5 గంటల వరకు పాఠాలు పాఠ్యాంశాలు జరుగుతూ ఉంటాయి. 5 గంటల నుంచి 6 గంటల వరకు ఏ వృత్తిలో ఉన్న వారికైనా వ్యాయామం చాలా అవసరం. పూర్తి వ్యాయామ రూపంలో ఏదో జిమ్కు పంపించామని కాకుండా ఆట రూపంలో వీళ్ళు ఒక గంట సేపు ఆడుకుంటారు. తెలివి ఆడేవాడు చెస్ ఆడతాడు, కొంతమంది క్యారమ్ బోర్డ్స్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. ఈ కాలానికి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేర్పులు చేయాలి, ఈ జీవన విధానంలోకి కొంత అవసరం కాబట్టి ఈ ఆటలే ఆడతారు.
రావాలి. అంటే మనకి ఇక్కడ
పాత ఆటలు ఏవో తీసుకొచ్చి ఆడే పరిస్థితి ఏమీ కాదు. ఏమండి,
అంటే మనకు అవన్నీ ఉన్నాయా? కోర్ట్స్, వాలీబాల్ కోర్ట్ కానీ లేకపోతే ఇంకేదైనా?
అప్పటికప్పుడు కడతారు, అప్పుడే కట్టుకొని అప్పుడే ఆట ఆడి 6 గంటలకి మళ్ళీ స్నానం, సంధ్యావందనం, సాయంకాలపు చింతన 7 to 8, 7 గంటల నుంచి 8 గంటల వరకు స్టడీ అవర్ ఉంటుంది.
ఓకే. ఆడేసేసి.
మళ్ళీ చదువుకోవాలి. ఆ సమయంలో సంస్కృతం చదువుకోవచ్చు, రాని పాఠం ఏదన్నా చదవచ్చు.
ఓకే.
8 గంటలకి రాత్రి భోజనం 8:30 వరకు. మరలా 8:30 నుంచి 10 వరకు చదువుకోవాలి. 10 గంటలకు నిద్ర. తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల మధ్యలో లేవాలి. ఇది ఈ విద్యార్థుల దినచర్య.
ఓ. మీరు ఉన్నారు కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ బాగుంది. స్నాక్ ఏమైనా ఉంటుందా మళ్ళీ మధ్యలో?
సాయంకాలం ఆటల సమయంలో ఈ ధాన్యాలకు సంబంధించి పెసలు ఉడకబెట్టి ఇవ్వటం, శనగలు ఉడకబెట్టి ఇవ్వటం, బలం కావాలి కాబట్టి ఆ రకమైన స్నాక్స్ ఇస్తారు.
అవును.
నూనెలో వేపేసిన బజ్జీలు, బోండాలు, పూర్ణాలు ఇవ్వటం సాధ్యపడదు. కానీ ఇలా ఆరోగ్యానికి వీలుగా ఉండేవి ఇచ్చి ఒక పాలు, ఒక గ్లాస్ పాలు ఇస్తారు.
హెల్దీ స్నాక్ ఏది ఇచ్చినా Healthy snacks.
హెల్దీ స్నాక్స్.
అంటే ఇప్పుడు మరి ఇక్కడ కుక్ అవన్నీ వాళ్ళు అంటే బయట నుంచి ఉన్నారా లేకపోతే ఇక్కడే ఉంటారా వాళ్ళు కూడా? ఎలా?
ఎకరం కాంపౌండ్ అన్నాం కదా, ఇందులో నేను ప్రధానంగా అధ్యాపకుడిగా ఉన్నాను, మరొక అధ్యాపకుడు ఉన్నాడు. అట్లాగే సంస్కృతం మాస్టారు ప్రతి నెల ప్రతి వారానికి 3 క్లాసులు చొప్పున కుషాయిగూడ నుంచి వచ్చి వెళ్తూ ఉంటారు. మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 వరకు. ఒక మేనేజరు, అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం చూసుకోవటానికి ఒక మేనేజర్ గారు, ఇద్దరు వంట వాళ్ళు. ఉదయం బ్రేక్ఫాస్ట్, కూరగాయలు కట్ చేసి ఇవ్వటం, వంటకు సిద్ధం చేయడానికి ఒక అసిస్టెంట్ లాగా ఒక వంట అతను, అట్లాగే ప్రధానంగా వంట చేసే అతను ఇంకొక ఆయన ఉన్నారు. ఇద్దరు వంట వాళ్ళు ఉన్నారు. ఓ ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు, ఒక వాచ్మెన్, పెద్ద వ్యవస్థ ఇది.
వాళ్ళు ఇక్కడే ఉంటారా? స్టే చేస్తారా వాళ్ళంతా?
వంట వాళ్ళు ఇక్కడే ఉంటారు, గురువు గారు ఇక్కడే ఉంటారు, మేనేజర్ ఇదే ఊర్లోనే ఒక ఫర్లాంగ్ దూరంలోనే ఉంటారు, ఆయన వచ్చి వెళ్తుంటారు.
అందరూ ఇక్కడే ఓకే, వచ్చి వెళ్తూ
ఒక సంస్కృతం మాస్టర్ మాత్రం వారానికి 3 తరగతులు కాబట్టి వేరే చోట నుంచి వచ్చి వెళ్తూ ఉంటారు.
వచ్చి వెళ్తూ ఉంటారు.
అలా
ఓకే.
అట్లాగే ఈ విద్యార్థులను చూడటానికి ఏదో వీళ్ళని పాఠశాలలో పెట్టేశాము, 6 సంవత్సరాల పాటు ఇక్కడే ఉండాలని నియమేమీ లేదు. ప్రతి శుక్ల పాడ్యముకి తల్లిదండ్రులు వచ్చి చూడవచ్చు, పిల్లల్ని పరీక్షించి ఎలా ఉన్నారు ఏమిటి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ, గురువు గారిని కనుక్కుని వీళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటో తెలుసుకుంటూ వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ వెళ్ళవచ్చును.
ఓ
దసరా సెలవులు 10 రోజులు, సంక్రాంతికి 10 రోజులు, అట్లాగే వేసవి సెలవులు నీటి సౌకర్యాన్ని బట్టి 20 నుంచి 30 రోజుల మధ్య సెలవులు కూడా ఉంటాయి.
ఓకే,
వీళ్ళు పూర్తిగా ఇక్కడే ఉండాలి, ఇంక 6 ఏళ్ల పాటు తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడే ఉంటారేమో, బెంగగా ఉంటారేమో అనేది ఏమీ లేదు.
ఏమీ లేదంటారు.
వీళ్ళకి వెళ్తుంటారు, వస్తుంటారు, బాగా జరుగుతుంటుంది.
జాయిన్ అయినప్పుడు ఎవరైనా సరే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఇనీషియల్ గా వాళ్ళు ఏమన్నా అంటే తడబడుతుంటారా, సెటిల్ అవుతారా ఇక్కడ?
జాయిన్ అవ్వటం విషయం 10, 11, 12 ఈ 3 వయసులో ఉన్న పిల్లల్ని తీసుకుంటాం.
తీసుకుంటారు. ఓకే, చిన్న వాళ్ళని కాకుండా
తల్లిదండ్రులను వదిలేసి అప్పటి వరకు అక్కల చెల్లెలతో ఆడుకుంటూ ఇంట్లో ఉంటూ తల్లిదండ్రులను వదిలేసి వస్తారు కదా, కొంత బెంగగా ఉంటుంది.
ఉంటుంది.
1, 2, 3 రోజులు గడిచిన తర్వాత ఈ పాఠశాల వాతావరణానికి అలవాటు అవటం, మేము వాళ్ళని చూసే విధానంతో మారిపోతారు. మీరు కాసేపు అయ్యాక మీరు కావాలంటే పిల్లల్ని కూర్చోబెట్టి అడిగితే ఎలా ఉంటామని తెలుస్తుంది మీకు.
ఓకే.
పిల్లల్ని కూడా మీకు ఎందుకు రా అబ్బాయిలు మీరు ఇక్కడ వచ్చారు, ఎందుకు చదువుకుంటున్నారు, ప్రారంభంలో చేరినప్పుడు బెంగగా ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నారు, వెళ్ళిపోతారా ఇంటికంటే వాళ్ళు చెప్తారు.
అంతే అంటారా?
ఈ పాఠశాల అంత ఉత్తమంగా ఉంటుంది. పాఠశాలలు వీధికొకటి సందుకొకటి పుట్టుకొస్తున్నాయి, చాలా పాఠశాలలు వస్తున్నాయి, కానీ ఎక్కువ కాలం నిలబడలేకపోతున్నాయి.
అవును.
దానికి కారణం ఏమిటంటే అధ్యాపకుడు అనేవాడు సరిగా ఉండకపోవటం. మీకు ఇంతకుముందు చెప్పినట్టు నేను మాట్లాడుతూ చెప్పాను కదా, అందరూ పౌరోహిత్య వృత్తికి వెళ్ళి అందరూ వృత్తిలో సంపాదించుకుంటూ ఎదుగుతూ ఉంటే అధ్యాపకుడిగా ఉండి పాఠం చెప్పేవాడు ఎవడు? మరి మీ పరిభాషలో చెప్పాలి అంటే అందరు సాఫ్ట్వేర్లు అయిపోతే వాళ్ళకి లెక్చరర్గా ఉండేవాడు ఎవడు?
నా నెక్స్ట్
నాకు తక్కువ శాలరీ వస్తుంది, నేను కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగానికి వెళ్తానంటే ఈ బిల్లంతా తయారయ్యేది ఎవడు?
కరెక్ట్.
అలా మహనీయులు కృష్ణమోహన్ గారు స్థాపించి మంచి పోషణ ఏర్పాటు చేశారు. మా గురువరేణులు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన చింతలపాటి మారుతి గారిని ఏర్పాటు చేశారు. వారు 2014 వరకు ఈ పాఠశాలలో ఎంతో మంది విద్యార్థులను తయారు చేశారు. నేను కూడా వారి దగ్గర చదువుకున్నాను. అందరూ అలా వృత్తిలోకి వెళ్తే మేము ఎలా తయారయ్యే వాళ్ళం? మేము అదే అనుకుంటే నా తోటి వాళ్ళు 19 మంది అండి, నేను ఒక్కనున్నాను ఇక్కడ, మిగతా వాళ్ళంతా వేరే వృత్తుల్లో రకరకాల వ్యవహారాలు ఉన్నారు. ఈ పిల్లలు తయారవుతున్నారు. అలా అనుకుంటే సాధ్యం కాదు కాబట్టి ఆ రూపేణ వెళ్తున్నాం.
అదే నా నెక్స్ట్ అదే ఉండింది. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు తయారు చేసే ఈ పిల్లల్లో కూడా ఇప్పుడు మీరు అన్నారు కదా, ఒక 19 ఏళ్ళు 6 ఏళ్ల తర్వాత బయటికి వెళ్ళి తన వృత్తిలోనే కొనసాగించవచ్చు అన్నారు. సో ఇప్పుడు మీరు వాళ్ళు ఇక్కడ ఉండిపోవాలి అనుకుంటే ఉండిపోవచ్చా? అంటే చాలా మంది కాదు, అట్లీస్ట్ మీలాగా గురువు గారు లాగా అవి వేరే వాళ్ళకి పాఠం చెప్పాలనుకుంటున్నాం అనే వాళ్ళు ఉండొచ్చు అంటారా?
ఎవరో ఒకళ్ళు ఉంటారు. మా గురుగారి దగ్గర చదువుకున్నాను నేను. మా గురుగారి దగ్గర చదువు పూర్తయిన తర్వాత ఒక 2 సంవత్సరాల పాటు తిరుపతిలో ఎంఏ చేద్దామని వెళ్ళాను. ఉత్తమ చదువులు మా గురుగారే పంపించారు. వెళ్ళరా చదువుకుని రా నాయన అన్నారు. వెళ్ళాను, చదువుకుని వచ్చి మరలా మా గురుగారి దగ్గరే ఉన్నాను. 2011లో అధ్యాపకుడిగా చేశాను. వారుండగా 4 ఏళ్ల పాటు ఇక్కడ అధ్యాపకుడిగా ఉన్నాను నేను.
ఓకే.
నేను 2014లో ప్రిన్సిపల్ అయిన దగ్గర నుంచి ఇంకొక విద్యార్థి, మా దగ్గరే చదువుకున్న విద్యార్థి ఒకతను నా దగ్గరే పెట్టుకున్నాము. అట్లా ఒక కుర్రాడు చేరాడు.
ఓకే.
అతను కొంతకాలం వృత్తిలో ఈ విద్య నేర్పుతూ ఉన్న తర్వాత కొన్ని అనివార్య కారణాల చేత వేరే పాఠశాలకి ఇంకొక అధ్యాపకుల్లానే వెళ్ళాడు. అతను పౌరోహిత్య వృత్తికి వెళ్ళాడు, వేరే కుర్రాళ్ళకి పాఠం చెప్పడానికి వేరే పాఠశాలకు వెళ్ళాడు. అలా 2019లో నా దగ్గర చదువుకున్న ఒక కుర్రాడు మహంకాళి సీతారామ శర్మ అని, అతనితో పాటు వాళ్ళు దాదాపు 5గురు ఆ బ్యాచ్ లో, ఒక్కొక్క బ్యాచ్ కి 5గురు, ఒక బ్యాచ్ లో 8 మంది, ఒక దాంట్లో ఒక తరగతిలో 10 మంది ఉంటారు.
అవును.
2019లో చదువు పూర్తయ్యి వాడు 5 సంవత్సరాల పాటు పౌరోహిత్య వృత్తి చేసి ఈ పాఠశాలలో మరొక అధ్యాపకుడు కావాలి అని మేము ప్రకటన ఇవ్వగా, నేను అధ్యాపకుడిగా ఉంటానండి, నేను పాఠం చెప్తాను కోరికగా ఉంది గురుగారండి అంటూ వాడు వచ్చి పాఠం చెప్పడం మొదలుపెట్టాడు. దానికి ఒక బలమైన కారణం వాడికి ఉంది. ఈ రోజుల్లో ఒక సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటున్నాము అంటే ఆ చేసుకునేవాడు తను తన భార్య పిల్లల్ని కూర్చోబెట్టుకొని భక్తిగా శ్రద్ధగా ఆ కార్యక్రమం నిర్వర్తించాలి.
అవును.
అలా చేయట్లేదు. చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడయ్యా అంటే ఊళ్ళో వాళ్ళ కోసం చేస్తున్నట్టుగానే ఉంది. వాడు వచ్చిన వాళ్ళని పలకరించుకుంటూ వాళ్ళ కాఫీలు అందాయా, టీలు అందాయా, టిఫిన్లు పెట్టారా, భగవంతుడి దగ్గర కూర్చొని పూజ చేస్తుంటాడే కానీ అంతా దృష్టి అంతా చుట్టుపక్కల బంధువుల పైనే. దానికి వేరే మనిషిని ఏర్పాటు చేసి వాళ్ళు మీరు పర్యవేక్షణ చేస్తూ ఉండమని ఇతను భక్తిగా శ్రద్ధగా చేయాలి. అన్ని రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ పంతులు గారిని ఏర్పాటు చేసి భక్తిగా శ్రద్ధగా కార్యక్రమం చేయకుండా ఇతర వ్యవహార వాళ్ళ పట్ల వీళ్ళకి ఈ ఆసక్తి పెరగటం ఏమిటి? ఇది ఒక్క ఉదాహరణ. ఇటువంటి ఉదాహరణలు శ్రద్ధ లేకుండా కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాడు తట్టుకోలేక, ఏమిటిది ఈ జనం ఇలా తయారయ్యారు ఏమిటి, చి నేను ఇంకా ఈ పౌరోహిత్య వృత్తిలో ఉండకూడదు, పాఠం చెప్దాం అని మంచి ఆసక్తితో ఆ కుర్రాడు రావటం ఇప్పుడు ప్రస్తుతం ఇంకో మరో అధ్యాపకుడిగా చేస్తున్నాడు.
ఓకే.
అందరూ రారండి, 200 మంది తయారైతే ఒక 5గురు మాత్రం అధ్యాపకులుగా ఉన్నారు.
వచ్చేస్తారు.
మిగతా వారంతా పౌరోహిత్య వృత్తిలోనే ఉన్నారు. దేశ విదేశాల్లో చక్కగా సెటిల్ అయ్యారు.
సో ఇది మనం ఈరోజు తెలుసుకున్న ఈ స్మార్త పాఠశాల గురించి. ఎవరైతే సతీష శర్మ గారు గురువు గారు ఇక్కడ ఉన్నారో వారు ఏదైతే మాట్లాడారో ఇందులో నుంచి కొంతవరకు అయినా మనందరం తెలుసుకుని నేర్చుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. సెలవు.